ఈ మహానీయుడి పేరు మీద ఒక జిల్లానే ఏర్పడిపోయింది. అయితే ఆయన ఎవరో కాదు, స్వర్గీయ మహావీరుడు అల్లూరి సీతారామరాజు. మరి అంతటి గొప్ప వ్యక్తి యొక్క సమాధి ఎక్కడుందో, ఎలాంటి ప్రదేశంలో ఉందో మీకు తెలుసా? అల్లూరి సీతారామరాజు గారి సమాధి అనకాపల్లి జిల్లాలోని కృష్ణదేవిపేట అనే గ్రామంలో ఉంటుంది. ఈ గ్రామాన్నే చిన్నగా కేడీపేట అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే ఇక్కడ కేవలం అల్లూరి సీతారామరాజు గారి సమాధి మాత్రమే కాదు, ఆయన ప్రధాన అనుచరుడు అలాగే సేనాని అయిన గాం మల్లుదొర యొక్క సమాధి కూడా పక్కనే ఉంటుంది. బ్రిటిష్ వారి కాలంలో భుజం భుజం కలిపి నడిచిన వీళ్ళిద్దరూ మరణం తర్వాత కూడా ఒకే చోట విశ్రమిస్తున్నారన్నదే ఇక్కడ ప్రత్యేకత. అయితే అల్లూరి సీతారామరాజుని బ్రిటిష్ వాళ్ళు కాల్చి చంపింది కృష్ణదేవిపేటలో కాదు. ఆయన 1924 మే 7వ తారీఖున విశాఖ మన్యంలోని కొయ్యూరు సమీపంలో ఉన్న రాజేంద్రపాలెంలో వీరమరణం పొందారు. అయితే పోస్ట్ మార్టం కోసం అలాగే ఇతర అధికారిక లాంఛనాల కోసం బ్రిటిష్ వాళ్ళు ఆయన యొక్క మృతదేహాన్ని కృష్ణదేవిపేటకు తరలించారు. సో అక్కడే అంత్యక్రియలు జరిపి సమాధి చేశారు. అయితే ఈ మహనీయుల యొక్క విశ్రాంతి ప్రదేశాన్ని మీరు విజిట్ చేయాలి అనుకుంటే ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 లేదా 6 గంటల వరకు అనుమతి ఉంటుంది. ఇది ప్రభుత్వ పర్యాటక శాఖ ఆధ్వర్యంలో నడిచే ప్రదేశం కాబట్టి ఆ ప్రదేశంలో ఉన్న మ్యూజియం అలాగే ఫోటో గ్యాలరీ మాత్రం సాయంత్రం 5 గంటలకే మూసేస్తారు. సో గైస్, అల్లూరి సమాధి ఉన్న కేడిపేట కేవలం ఒక విలేజ్ మాత్రమే కాదు, ఇది స్నేహానికి, త్యాగానికి అలాగే అతని యొక్క స్వాతంత్ర పోరాట కష్టానికి ఒక నిలువెత్తు నిదర్శనం. సో దీని గురించి తెలియకుండా ఉన్న మీ ఫ్రెండ్స్ కి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మరెన్నో కాన్సెప్చువల్ వీడియోస్ కోసం మన పేజ్ ని ఫాలో అయిపోండి.